ఫేక్ ఆడియో కాల్ క్రియేట్ చేసిన రంగా అనే వ్యక్తి దగ్గుబాటి ప్రసాద్ అన్న బంధువు. బియ్య వ్యాపారం మేమే చేస్తాము, ఎవరు చేయకూడదు అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే ఒక లేడీని పెట్టుకొని రంగా అనే వ్యక్తి ప్రసాద్ అన్న బంధువు అని చెప్పి ఒక ఆయనతో మాట్లాడించి ఆయన మీద నిందలు మోపినాడు. ఆ నింద మోపినందుకు గాను ఒక రంగా మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అనుచరుడు, మా పార్టీకి చెందినవాడే, ఎక్కడి నుంచో వచ్చి అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే అయినారు. ఇంత మెజార్టీతో ఓరవలేక ఫ్యూచర్లో ఆయన మంత్రి అవుతాడని చెప్పి, ఆయన అంచె అంచెలంచెలుగా ఎదుగుతాడని చెప్పి ఆయన మీద fake audio calls, fake voice recordings పెట్టి ఆయన్ని డౌన్ఫాల్ చేయాలని చూస్తున్న రంగా అనే వ్యక్తి క్రియేట్ చేయించినందుకు ఓ పది రోజుల కిందట మా తెలుగుదేశం కార్యకర్త లచ్చి లక్ష్మీనరసింహుడు ఎస్పీ గారికి వినతి పత్రం ఇచ్చినాడు. అది జరిగిన మరుసటి రోజున మాధవి అనే బాధితురాలు ఎవరైతే ఎమ్మెల్యే మీద ఆరోపణలు మోపిందో ఆమె చెప్పింది, నాతో ఇవన్నీ ఎవరు మాట్లాడలేరు, రంగా ఇట్లా చేయమంటే చేసినాను అని చెప్పి ఆమె క్లియర్ కట్గా చెప్పింది. నూరు క్వింటాల్ బియ్యం పట్టుకున్నారు, ఇదే పోలీసులు వచ్చినారు, ఇదే ఫోర్ టౌన్ వాళ్ళు వచ్చినారు, వన్ టౌన్ వాళ్ళు వచ్చినారు, నూరు క్వింటాల్ బియ్యం పట్టుకున్నారు, మీడియా వారు వచ్చినారు, అందరు వచ్చినారు. ఆమె చెప్పింది, వాళ్ళు మీడియా వాళ్ళని మేనేజ్ చేసినారు, మిమ్మల్ని కాదు. కొన్ని పోలీస్ స్టేషన్లో మీడియాలు ఉన్నాయి, సాక్షి కానీ కొన్ని ఉన్నాయి, వాళ్ళంతా మేనేజ్ చేసి ప్రసాద్ అన్న మీద ఒక ఆరోపణలు మోపియాలని చెప్పి వీళ్ళు ఇది చేస్తా అంటే మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఈయన నిన్న పట్టుకొని వచ్చినారు ఫోర్ టౌన్ వాళ్ళు, పట్టుకొని వచ్చి కాఫీ టీ తాప పంపించినారు మమ్మల్ని. ప్రభాకర్ చౌదరి మేనేజ్ చేస్తున్నాడు, ప్రసాద్ అన్నని డౌన్ఫాల్ చేయాలని చూస్తున్నారు. రంగా అనే వ్యక్తిని పట్టుకొని వచ్చి వాడి మీద తగిన చర్యలు తీసుకోకపోతే మేము ఇక్కడి నుంచి లేయం, దేనికైనా సిద్ధమే. ప్రసాద్ అన్న చెప్పినా వినం, ఎవరు చెప్పినా వినం. ఎస్పీ గారు రాని, డిఎస్పీ గారు రాని, లాఠీ చార్జ్ చేయని, ఏమన్నా చేయని, మాకు తగిన న్యాయం చేయాల.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే. దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం, దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం.